హెల్త్ ఇంపార్టెంట్ కదా మెయిన్.
ఓకే,
బరువు చూడండి.
సో ఇది ఇలా సెట్ చేసేసుకొని ఇలా పెట్టుకుంటాము. ఓ నైస్ అండి. అమ్మవారి ఫేసెస్లో చాలా వెరైటీలు, మీకు ఎలాంటి ఫేస్ కావాలంటే అలాంటి ఫేస్, అలాంటి సైజు, అలాంటి హెయిర్ స్టైల్, యాక్సెసరీస్ అన్నీ ఉంటాయండి. బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది.
మేడం అందులో షాప్ ఓపెనింగ్ కారణంగా 10% డిస్కౌంట్ మేడం ఆల్ ఐటమ్స్ మీదను.
ఓకే, పోపుల డబ్బా, నైస్.
అదే ఇది ఆల్రెడీ కస్టమర్ అడిగారు, సో వాళ్ళకి తెప్పిస్తూ అట్లాగే తెప్పిస్తూ ఉంటాను మేడం.
ఓకే
ఇది పైన ఇలా వస్తుంది.
ఓకే ఓకే అండి.
అమ్మవారి ముందు పూలు గుచ్చుకోవడానికి అట్లాగా పెట్టుకోవచ్చు. ఇవి ఉన్నాయి.
ఆహాహా,
అంటే అమ్మవారికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే. అంటే శ్రావణ మాసం పూజలకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. చిన్న పాట్ని దీంట్లో పెట్టేసుకుంటున్నారు. ఇంకా బాగా ట్రెండింగ్ ఉందండి.
అవునవును మేడం, బాగా తీసుకుంటున్నాను. మనం వేరే వేరే మెటల్కి పెట్టేదానికంటే కూడా ఇవి చూడండి మేడం, షైనింగ్ తగ్గదు, ఎప్పుడు లైఫ్ టైం ఉంటుంది. బ్రాస్, లైట్ వెయిట్ బ్రాస్ అది.
ఇది హోమ్ డెకర్ దీంట్లో ఇది భలే వచ్చిందండి లక్ష్మి గారు, చిలక.
అవును మేడం, ఇవి ఇప్పుడు కొత్త ఐటమ్ ఎప్పటికి ఇవి చాలా బాగున్నాయి.
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. Radheya కలెక్షన్స్ అంతకుముందు చాలా వీడియోస్ చేశాను. ప్రగతి నగర్లో ఉండేవాళ్ళు నిజాంపేటకి షిఫ్ట్ అయ్యారండి. సో తన దగ్గర ఫేమస్ అయిన శ్రావణ మాసం పూజలకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్, ఐడల్స్, ఫేసెస్, గాజులు, పువ్వులు, అమ్మవారి చేతులు, కాళ్ళు, డెకరేషన్ ఐటమ్స్, యాక్సెసరీస్ ఇవన్నీ ఉంటాయి. బ్రాస్, జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా తను బాగా ఫేమస్ పెట్టుకుంటారు. ఈసారి ఏంటంటే ఆ బ్రాస్లో మంచి ఈ వంట పాత్రలు చాలా వరకు తెప్పించారండి. అలాగే మనకి కంచు ఐటమ్స్, కంచు
ప్లేట్స్, మీల్స్ ప్లేట్,
కంచులో ప్లేట్స్ ఇలాంటివి, ఇంకా జర్మన్ సిల్వర్లో చాలా రకాలు ఉన్నాయి. బ్రాస్లో కూడా మంచి ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. తన దగ్గర యూనిక్ ఏంటంటే ఇట్లాంటి షాపులు మీకు చాలానే ఉంటాయి, కానీ ఇదైతే నేను పర్సనల్గా నా షాప్ ఓపెనింగ్స్ కానీ మా ఇంట్లో ఏదైనా ఈవెంట్ జరిగినా నేను లక్ష్మీ గారి దగ్గరే తీసుకుంటాను. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, లాభాపేక్షతో కాకుండా తను ప్యాషనేట్గా చేస్తారండి. తనకు నచ్చిన business కాబట్టి చేసుకుంటారు. ఎక్కువ క్వాంటిటీ మెయింటైన్ చేయరు. ఇప్పుడు ఏదైతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానో అంత ఐటమ్ అయితే ఎప్పుడూ ఉంటుంది. మీకు ఏదైనా ఐటమ్ చూపించి ఇంత సైజులో కావాలి అనుకుంటే ఆర్డర్ చేయించి తెప్పించేస్తారు. సో యూఎస్ వాళ్ళకి కూడా తను చాలామంది డిస్పాచ్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ నుంచి కూడా ఈ బిజినెస్లో ఉన్నారు. కాకపోతే నిజాంపేటకి కొత్తగా మూవ్ అయ్యారు ప్రగతి నగర్ ఏరియా నుంచి. యూఎస్లో వాళ్ళు కూడా చాలా దగ్గర నుంచి స్టాక్ కొంటూ ఉంటారు కదా, అలా వన్ దగ్గర పెట్టుకోవాలి స్టాక్ పాయింట్ లాగా లక్ష్మీ గారి షాప్ని వాడుకోవాలన్నా కూడా మీరు వాడుకోవచ్చు. ఎందుకంటే చాలామంది యూఎస్ వాళ్ళకి తను సపోర్ట్ చేస్తున్నారు. సో బ్యాక్ డ్రాప్స్ కానీ డెకోర్ ఐటమ్స్లో ఈసారి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. ఇలాంటి ఐటమ్స్ అనమాట. ఈ చిలకలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదేంటి లక్ష్మి గారు?
ఇది మా అరటి పిలకలు పెట్టుకోవడానికి.
అరటి విలగ అవైతే బాగుంటాయండి పూజల్లో. డెకోర్ ఐటమ్స్ అయితే తన దగ్గర మంచి ఐటమ్ ఉంటాయి. ఇంకా బ్రాస్లో కానీ జర్మన్ సిల్వర్లో కానీ ఇలాంటి విగ్రహాలు కానీ, నేను కూడా చాలా విగ్రహాలు తీసుకున్నాను మా షాప్ ఓపెనింగ్స్కి వాటికి. సో మంచి ఐటమ్ ఉంటుంది, క్వాలిటీ ఐటమ్ ఉంటుందంటే డెఫినెట్గా మీరు పెట్టే అర్ధ రూపాయి కూడా ఇక్కడ వర్త్ఫుల్గా మెటీరియల్ మీకు వస్తుంది. నిజాంపేట ఈ ఏరియాస్లో ఉండే వాళ్ళందరూ డెఫినెట్గా సపోర్ట్ చేయండి. కలెక్షన్స్ చూద్దాం. లక్ష్మి గారు congratulations, నిజాంపేటలోకి వచ్చేసారు ప్రగతి నగర్ నుంచి.
Thank you madam. అవునవును మేడం, అవునవును, కొత్త షాప్ ఇక్కడ పెట్టాము.
అడ్రస్ చెప్తారా?
ఇది Nizampet village HP petrol bunk opposite madam, Maruti Suzuki showroom ఆపోజిట్లో ఉంటుంది. So main road madam అది.
okay, main రోడ్కే పక్కనే ఉంది. సో ఈ ఏరియాలో ఉండే వాళ్ళంతా డెఫినెట్గా రండి, ఎందుకంటే
బాచుపల్లి నిజాంపేట పోయే వాళ్ళందరికీ ఇది చాలా కన్వీనియంట్ మేడం అది.
ఓకే యా, ఇంకోటి ఏంటంటే తన దగ్గర నాకు నచ్చింది క్వాలిటీ ప్రోడక్ట్స్ మెయింటైన్ చేస్తారు.
అలా
ఎప్పుడు ఓవర్గా ప్రైజింగ్ లాభాల కోసం కాదు, మంచిగా టైం పాస్ అవ్వాలి, తనకి ఇష్టమైన సబ్జెక్ట్తో తను business చేస్తున్నారండి. ఈ లోకల్లో ఉండే వాళ్ళైతే ఒక్కసారి విజిట్ అవ్వండి ఖచ్చితంగా. ఈసారి కుక్వేర్లో చాలా వెరైటీస్ యాడ్ చేశారు. బ్రాస్లో, బ్రాస్ జర్మన్ సిల్వర్లో ఐడల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఫస్ట్ మనం శ్రావణ మాసం ఐటమ్స్తో మొదలు పెడదామా లక్ష్మి గారు?
ఎస్ మేడం, మీగోండి.
సో శ్రావణ మాసం ముందు లక్ష్మీ అమ్మవారి విగ్రహాలతో అండి. ఇవి కొంచెం light వెయిటా?
light weight brass Madam. అవును మేడం, లైట్ వెయిట్ బ్రాస్. ఇవి మీకు ఎప్పటికీ షైనింగ్ తగ్గవు, గోల్డ్ షైనింగ్.
ఓకే, ఎంత ఉంటాయండి రేటు నిజానికి?
ఇవి కొంచెం లైట్ వెయిట్ బ్రాస్ కాస్టే ఉంటాయి మేడం. మీకు చెప్తాను మేడం, అంటే ఒక్కొక్క 1500 నుంచి అలా స్టార్ట్ అవుతాయి స్మాల్ ఐడల్స్.
అన్నీ తను ఇప్పుడే ఓపెన్ చేసింది షాప్, ఇంకా రేపటి నుంచి ఓపెన్ అయిద్దండి.
Yes madam.
రేట్లు అంతా ఐడియా లేవట, బట్ బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది.
మేడం అందులో షాప్ ఓపెనింగ్ కారణంగా 10% డిస్కౌంట్ మేడం ఆల్ ఐటమ్స్ మీదను.
ఓకే
సో అలానే ప్రైజులు ఎక్కువ పెట్టి డిస్కౌంట్ కాదు మేడం, సో ఉన్న వాటి మీద డిస్కౌంట్.
ఓకే, ఇప్పుడు ఈ విగ్రహం ఎంత ఉండొచ్చండి అరౌండ్?
ఓకే, కొత్త షాప్ వల్ల అది ఉంటుంది మేడం 1000 1200 అలా పడుతుంది మేడం.
Okay,
పెద్ద లైట్ వెయిట్ బ్రాస్ ఎప్పుడు కాస్ట్ పడుతుంది.
light weight brass plus detailing చూడండి బాగుంది, యాంటిక్ పాలిషింగ్తో. ఇది 3D design అంటారండి. ఈ డిజైన్కి కొంచెం రేట్ ఉంటుంది.
పంచలోకాలు కలుస్తాయి మేడం.
ఓకే, వీటిల్లో ఈ విగ్రహాల్లో మీకు ఇలా ఆవులు ఉన్నాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి.
ఇవి వచ్చి చిన్న చిన్నవి ఉన్నాయి మేడం.
సో ఈ విగ్రహాలన్నీ అవైలబుల్ ఉన్నాయి.
తర్వాత ఇప్పుడు పూజకు సంబంధించి ఆషాఢ ఇది అయిపోయాక పూజ వస్తుంది కదా మేడం. ఇవి మామిడి తోరణాలు మేడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు, తోరణం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది వచ్చేమో డ్రెస్ కలశానికి వేస్తారు కదా మేడం dresses.
ఆహా, ఓకే,
ఇలాగ అటువంటి కూడా ఉన్నాయి. ఇలాగే మనకి అన్ని కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని సైజెస్ కలర్స్ ఉన్నాయి.
వీటిల్లో కలర్స్ ఉన్నాయా? ఇలా సైజెస్? ఓకే,
ఇవి వచ్చేమో మనకి అమ్మవారి కోసం పూజలో పెట్టుకోవడానికి.
ఏంటండి ఇవి?
ఇవి వచ్చి అమ్మవారికి డెకరేషన్ కోసం వాడుకుంటారు మేడం. వాళ్ళు కొంచెం బాగానే తెలుసు అవి వాడుకునే వాళ్ళకి.
ఆహాహా, ఆహా, ఓకే ఓకే
అది అంటే వెనకాల ఫ్లవర్స్ అలా పెట్టుకోవడానికి
ఓకే. స్టాండ్ ఎంత పడిద్దండి లక్ష్మి గారు?
మేడం. ఈ స్టాండ్ వచ్చి 1500 మేడం.
ఇది జర్మన్ సిల్వరా?
Yes madam.
Okay
మనం ఏంటంటే బయట మన 1500 మేడం. అవి అక్కడ ఉంది చూడండి మేడం. ఆ స్టాండ్ వచ్చి 1800.
ఓకే
ఇంకొక మోడల్ కూడా ఉంది మేడం, అది ఇంకా తక్కువకి వస్తుంది. ఈ ఫ్లవర్స్ ఒక్కోటి ఒక్కో రేటు ఉన్నాయి మేడం. డిస్కౌంట్ ఇస్తున్నాను మేడం 10%.
ఓకే
ఇవైతే 900 ఉన్నాయి, 10% డిస్కౌంట్కి వస్తాయి.
ఓకే.
ఇవైతే 200.
వీటిలో ఇంకా ఇలాగా పర్ల్ ఉండేవి.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పాను మేడం, డైరెక్ట్ ప్రైస్ అది.
ఓకే,
అలాగే ఇవి వచ్చి ఫ్లవర్ స్టాండ్స్ మేడం. ఇప్పుడు
జర్మన్ సిల్వర్
ఇదిగోండి, పూలు పెట్టుకోవడానికి, అమ్మవారి ముందర పూలు గుచ్చుకోవడానికి అట్లాగా పెట్టుకోవచ్చు. ఇవి ఉన్నాయి.
ఆహాహా.
అంటే అమ్మవారికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అంటే శ్రావణ మాసం పూజలకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి.
ఎస్ మేడం, ఇక్కడ ఫేస్ చూపించండి.
ఓకే ఓకే, అమ్మవారి ఫేసెస్ ఉన్నాయి చూడొచ్చండి.
ఇవి వచ్చేమో ఇవి
సో ఇవి వచ్చేసి తామర పూలు ఎన్ని ఉంటాయండి?
108.
సో అమ్మవారి పూజలో ఇట్లా ఒక్కొక్కటి పెడతారా మంత్రం చెబుతూ? అంటే ఈ ఫ్లవర్ బదులు ఈ ఫ్లవర్ పెడతారా?
అవి ఇవి వాళ్ళ ఒక్కొక్కరు కస్టమర్ ఇష్టం మేడం, అట్లా పెట్టుకుంటూ ఉంటారు.
జర్మన్ సిల్వర్ ఇవి?
ఎస్,
ఓకే అండి, అమ్మవారి ఫేసెస్ కూడా చూయిద్దామా అండి?
రకరకాల ఫేసెస్ ఉన్నాయి మేడం, పెద్ద ఉన్న దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. కొన్ని కొన్ని మనకి ఒక్కొక్క ఐటమ్ మాత్రం పెట్టాను మేడం.
చూద్దాం.
ఇప్పుడు ఇది మేడం హైలైట్ బ్రాస్ది, లైట్ వెయిట్ బ్రాస్. ఇది కాస్ట్ పడుతుంది మేడం బాగా. నేను మనం వేరే వేరే మెటల్కి పెట్టేదానికంటే కూడా ఇవి చూడండి మేడం, షైనింగ్ తగ్గదు, ఎప్పుడు లైఫ్ టైం ఉంటుంది.
ఓకే
బ్రాస్, లైట్ వెయిట్ బ్రాస్ అది. ఇప్పుడు సేమ్ ఈ విగ్రహాలు బ్రాసే మేడం ఇవి కూడా.
ఓకే,
3500 ఉంటుంది ఒక కలుషం.
ఓ బాగుందండి. అంటే ఆ యాంటిక్ అండ్ డీప్ నక్షి వర్క్, ఈ వర్క్మెన్షిప్ కూడా బాగుంది.
అసలు బరువు లేదు చూడండి మేడం, బ్రాస్, ప్యూర్ బ్రాస్, బరువు లేదు అది.
బాగుందండి. పూజలకి ఇంకా బాగా కనిపించింది.
ఓకే, అమ్మవారి ఫొటోస్ ఉన్నాయి.
అమ్మవారి ఫోటోలు కూడా చాలా ఫేసెస్ చాలా ఉన్నాయి.
ఇవి కుబేర కాయిన్స్, ఈచ్ కాయిన్ వచ్చి 100 రూపీస్ కుబేర కాయిన్స్.
ఓకే, ఇవి కూడా పూజలో పెట్టడానికేనా అండి?
ఇంకా తులసి కోటలు. Yes madam.
Okay
ఇప్పుడు హైలైట్ అయినటువంటి ఈ ప్రసాదం బౌల్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర, అన్ని సైజులు ఉన్నాయి.
ఓకే ఓకే, జర్మన్ సిల్వర్లో. సో ఇక్కడ పూజ ఐటమ్స్ అయిపోయాక ఇటు వచ్చేసి అక్కడంతా మీరు చూడొచ్చండి, జర్మన్ సిల్వర్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి. ఇటువైపున కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, నేను చూపిస్తాను పూజ ఐటమ్స్ అయ్యాక. ఓకే, సో ఇంకా ఈ శ్రావణ మాసం ఆషాఢం పూజల్లో కావాల్సిన ఇలా ప్రతి ఒక్క హోమ్ డెకార్ ఐటమ్, ఇవేమో అమ్మవారిది ఇక్కడ చూడండి, ఇలాంటి విగ్రహాలు ఎంత రేంజ్లో ఉంటుందండి?
ఇవి పెద్దవి అయితే 3000 అలా ఉన్నాయి, అవన్నీ డెకరేషన్ ఉన్నాయి.
ఇలా తీసుకోవచ్చు, అవి కూడా తీసుకొని సెట్ చేసుకోవచ్చు.
స్టార్టింగ్ వచ్చి 1900 నుంచి ఉండే సెట్టింగ్స్ ఉన్నాయి. లెగ్స్, అమ్మవారి బాడీస్ తీసుకొని వాళ్ళే చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది బిందె పెట్టుకొని చేసుకుంటారు కొంతమంది, ఫేస్ పెట్టేసుకొని. వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. అండ్ అమ్మవారికి కావాల్సిన నగలు, అమ్మవారి ఫేసెస్లో చాలా కలర్స్ వచ్చాయి కొత్తగా.
నగలు, చేతులు.
ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి ఇప్పుడు?
ఇవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మీకు మెటీరియల్ బట్టి ఉంది మేడం, 350 నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం.
ఓకే, ఇప్పుడు ఇదైతే ప్యూర్ జర్మన్ సిల్వరా?
ఎస్ మేడం, కాస్ట్ పడతాయి మేడం.
ఎంత పడిద్దండి?
అవి ఉండొచ్చు మేడం, నాకు ఒకసారి చూడాలి బిల్లు, అది చెప్పలేను.
ఓకే, సో ఇంక ఇవి కాకుండా ఇట్లా బ్యాక్ డ్రాప్స్.
బ్యాక్ డ్రాప్స్ బాగున్నాయి మేడం, ఒకసారి బ్యాక్ డ్రాప్స్ చూపించేద్దాం. దా
ఓకే చూడండి, అమ్మవారి వాటిల్లో ఇలాంటి జడలు షేప్ ఉండేటివి, హెడ్ లేకుండా ఉండేవి, ఇలాంటి ప్రభావళులు ఇవంతా ఉన్నాయండి.
పట్టుకోమ్మా ఇటు
జర్మన్ సిల్వర్లో ఇది కూడా చాలా బాగుంది చూడండి.
ఒకసారి మేడం ఇద్దండి మేడం.
ఓకే, ఇది వెల్వెట్ లాంటి ఫ్యాబ్రికా?
మేడం మనం ఇవే కాదు మేడం, కస్టమర్కి ఎలా కావాలంటే అలా ఈవెన్ మ్యాట్ మీద కూడా డిజైన్స్ చేపిస్తున్నాను.
ఓ
అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి నేను చేపిస్తూ ఉన్నాను మేడం చాలా వరకు అట్లాగా.
ఇది ఎంత పడిద్దండి?
ఇది 2000 మేడం, ఇది వెల్వెట్ ఇది.
వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ముగ్గు డిజైను
ఇవన్నీ 400 అలా మేడం. ఇవి చిన్నవి మామూలు బేసిక్ నుంచి ఉన్నాయి.
బేసిక్లో ఇంకా.
అంటే ఇంకా సైజు కూడా కస్టమైజేషన్ అంతా కూడా ఉంటుంది. ఓకే అండి.
ఇవి ఇంకా సైజుకి ఒకటే చూపిస్తున్నాను నేను.
ఓకే.
ఇది వచ్చేమో 10 by 10 madam. ఈ క్లాత్ డిఫరెంట్, 1500 పడుతుంది.
ఓకే.
డిజైన్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది మేడం. క్లాత్ డిఫరెంట్ ఉంటుంది.
సో ఇది ఆపోజిట్లో తిప్పాము మేము, ఇది కిందకు వచ్చింది. ఓకే. అంటే ఇంకేదైనా చిన్న చిన్న ఈవెంట్స్కి, పార్టీస్కి కూడా.
లేదు మేడం, సేమ్. ఇప్పుడు వినాయక చవితి పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా బాగానే ఉంటాయి మేడం. ఇవి పార్టీస్ అట్లా 10 by 10, 10 1500.
ఎంతండి ఇప్పుడు ఇది?
క్లాత్ వేరుంది మేడం, సాటిన్ క్లాత్ ఇది.
1500. సాటిన్ లాగా ఉంది. ఓకే.
ఇది ఒక డిజైన్. ఈ డిజైన్లోనే చాలా ఉన్నాయి మేడం. బ్యాక్ డ్రాప్స్ సేమ్ డిజైన్లో వచ్చాయి.
అంటే ఇక్కడ ఇందులో ఫోటో ఉంది మనకి, లుక్ అని.
Yes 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 madam, photo look చూపించారు.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్.
ఓకే అండి, నైస్. ఓకే. సో ఇవి బ్రాస్ ఐటమ్సా?
ఎస్ మేడం, యాక్చువల్గా ఇప్పుడు సింగిల్ సింగిల్ ఇంట్లో పెట్టుకోవడానికి అడుగుతున్నారు కస్టమర్స్.
ఊరక డెకార్కి
ఇప్పుడు ఆల్రెడీ 2 ఆర్డరే మేడం ఇంట్లోనే.
ఇవి రెండు ఆర్డర్ కోసం తెప్పించారు.
ఆల్రెడీ వాళ్ళు కావాలన్నప్పుడు మనము చేపిస్తాం మేడం. కానీ లైట్ వెయిట్ ఉంటాయి మేడం ఇవి. ఇంతకుముందు బరువు వచ్చేటి బాగాను, ఇప్పుడు అంత పెద్ద బరువు లేవు మేడం. అందుకే కస్టమర్స్ లైట్ వెయిట్లో కావాలి అంటే
ఓకే. అంతేలే, మళ్ళీ వాటిని జాగ్రత్త చేయాలన్నా క్లీన్ చేయాలన్నా.
తీసుకున్నారు.
సో ఇవి కూడా ఈ థీమ్స్ ఏంటండి?
ఇవి మ్యారేజ్ అవన్నీ ఆర్డర్ మీద తెప్పిస్తాను మేడం నేను అట్లాగా.
శ్రీమంతము. ఓకే. అంటే మీరు మెయిన్ డీలర్స్ నుంచి తెప్పిస్తారు కాబట్టి రీజనబుల్గా.
అవునవునవును, కస్టమర్స్ ఏవి కావాలంటే అవి ఇలా కావాలి అంటే నాకు వీలైనంత వరకు వాళ్ళకి సాటిస్ఫై చేస్తాను మేడం.
మీకు ఎక్కువగా యూఎస్ కస్టమర్స్ కదా.
ఎస్ మేడం, యూఎస్ఏ కస్టమర్సే అందరూ.
ఇదిగోండి ఇవన్నీ డిస్పాచ్లు అండి. ఇప్పుడు ఈ విగ్రహాలు, ఈ decor items, return gift items తన దగ్గర.
Already ఒక కస్టమర్ 1 మంత్ ముందే చేసుకున్నారు మేడం అవి.
ఓకే.
ఇవన్నీ చాలా, ఇవన్నీ అవే మేడం. ఇవి యాక్చువల్గా మనము 2000 పైనే ఇస్తారు మేడం.
ఓకే.
ఈవెన్ మనం 1800 1700లో సప్లై చేస్తాం కస్టమర్కి.
సో తను ఏంటంటే అండి, బల్క్ స్టాక్ తెచ్చి పెట్టేసుకోదు, అవసరాన్ని బట్టి కూడా ఆర్డర్ చేసుకునిద్ది.
ఎస్ మేడం, వాళ్ళ
చాలా ఇయర్స్ నుంచి తన ఈ business లో ఉంది కాబట్టి మీకు కొంచెం.
బయట వాళ్ళకంటే ₹1 తక్కువే ఉంటుంది మేడం నా దగ్గర ఏదైనా.
సో అక్కడ చూపి పెట్టినవే కాకుండా అమ్మవారి ఫేసెస్లో చాలా వెరైటీలు, మీకు ఎలాంటి ఫేస్ కావాలంటే అలాంటి ఫేస్, అలాంటి సైజు, అలాంటి హెయిర్ స్టైల్, యాక్సెసరీస్ అన్నీ ఉంటాయండి. ఓకే. సో ఇంక ఇవన్నీ గంటలు.
ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి మేడం, మినిమం దొరుకుతాయి మన నా దగ్గర ఆల్మోస్ట్.
ఓకే.
కొంచెం యూనిక్గా ఉండే ఐటమ్స్ తెప్పిస్తాను అట్లాగా.
ఓకే. ఇవి కూడా డెకార్ పర్పసే కదా?
Yes madam, decoration purpose.
చాలా ఎంత ఎలా ప్రైజులు అన్నీ ఒకసారి వాట్సాప్ చేస్తే చెప్తారు.
ఇవి 500 మేడం, ఒకటి వచ్చి 200 అలా పడతాయి అట్లా ఒక్కొక్కటి ఒక్క డిజైన్ పట్టి.
ఓకే.
ఇవి కుబేర కొంచెం మేడం. ఇప్పుడు జర్మన్ సిల్వర్లో మన దగ్గర బ్రాస్ ఇవి కుబేర కొంచెము ఇట్లా ఇప్పుడు పూజల్లో బాగా వాడతారు మేడం, అందుకోసం తెప్పించాను.
ఓకే. ఓకే అండి.
ఇవి దశావతారాల సెట్స్. ఇప్పుడు ఆల్రెడీ ఇవి ఇది ఆర్డర్ ఉంది, ఇది ఆర్డర్ ఉంది మేడం.
అంటే వాళ్ళు ఇట్లా.
దశావతారం సెట్, లక్ష్మి, అష్టలక్ష్మి
ఓకే.
కిందంతా ఇవి డెకరేషన్ కోసము. అవే కాకుండా మన దగ్గర ఇలాగ హోమ్ డెకరేషన్ కోసం ఇట్లా ఐటమ్స్ కూడా దొరుకుతాయి మేడం.
మీకు హౌస్లోకి కొంచెం డెకరేషన్ పర్పస్, ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్ అలాంటి వాళ్ళు కావాలనుకున్న నా షాప్కి రావచ్చు మేడం. ఇప్పుడు మ్యారేజ్ వాళ్ళకి ఏదైనా ఫంక్షన్లో కూడా గిఫ్టింగ్ ఇట్లాంటివి చేస్తున్నారు మేడం, కొంచెం మంచిగా ఉండాలి అనేసి.
అవును. సో అట్లా బల్క్ ఆర్డర్ అయితే ఒక 20 రోజుల ముందు చెప్తే వచ్చేస్తాయా?
అవునా, వస్తాయి మేడం, వస్తాయి. 10 రోజులు సరిపోతాయి మేడం, డిపెండ్స్ అంతే.
ఓకే, 10 రోజుల ముందు. పైన కూడా జర్మన్ సిల్వర్ వాటిలో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో బ్రాస్ ఐటమ్స్ చూపిద్దాం లక్ష్మి గారు, ఎందుకంటే బ్రాస్ బయట కాస్ట్ ఎక్కువ ఉంది కదా.
ఎస్ ఎస్ మేడం. ఇవన్నీ కిచెన్ వేర్ సెట్స్ మేడం. ఇవి పాత్ర ఎంత బరువు ఉందో చూడండి మేడం. మనకి హెల్త్ ఇంపార్టెంట్ కదా మెయిన్.
ఓకే, సో ఇది ఇలా సెట్ చేసేసుకొని ఇలా పెట్టుకుంటాము.
బరువు చూడండి.
ఓ నైస్ అండి.
ఇవన్నీ అవే మేడం, పెద్ద పెద్దవి అన్నీ ఉన్నాయి సైజెస్.
అంటే ఇవి వెయిట్ని బట్టి రేట్ ఉంటుందా ఎలా అండి?
లేదు మేడం, పీస్ రేటే మేడం ఇవన్నీ.
Piece rate. Okay. ఇది దేనికి?
ఇవి డబ్బాలు, బాక్స్, టీ పొడి, మనం ఇప్పుడు పెట్టుకుంటారు కదా.
వంటగదిలో వాడే. కానీ చూడంగానే బాగుంటుంది, ప్లజెంట్గా అనిపించిద్ది.
Yes madam.
Sugar, coffee పొడి, టీ పొడి అవి పోసి పెట్టుకోవడానికండి.
ఇది ఇవి నా దగ్గర కస్టమర్స్ ఇలా ఇట్లాంటివి అడుగుతున్నారు మేడం మెయిన్, వాళ్ళ కోసమే నేను తెప్పించాను. ఇవి చపాతీ చేసుకొని ఇందులో డైనింగ్ టేబుల్ మీదకి.
ఇదేంటిది మా? ఓహో, ఓకే.
అది కంచు ప్లేట్లు అయితే ఇప్పటికీ నేను చాలా సేల్ చేశాను మేడం, చాలా రన్నింగ్ ఐటమ్ కంచు ప్లేట్స్.
కంచులో తింటే మంచిది అంటారు కదా.
ఎస్ ఎస్ మేడం, కంచు ప్లేట్స్ నాకు ఎక్కడెక్కడి నుంచో ఒకరి నుంచి ఒకరు చూసి వస్తున్నారు మేడం. నాకు వాళ్ళ ఇంట్లో చూసి మరీ వస్తున్నారు.
ఓ, బరువుగా కూడా. ఎంత పడిద్దండి ఒక ప్లేట్ ఇది?
ప్లేట్ మీకు 1800, 2000, 2500 వరకు ఉన్నాయి మేడం. ఇదైతే ఇప్పుడు మీకు 2000 పడుతుంది.
సూపర్.
వెయిట్ ప్లస్ ఇది ఒరిజినల్ క్వాలిటీ మేడం. క్వాలిటీ చాలా క్వాలిటీ చూసే వచ్చారు నా దగ్గరకు అందరూ.
అంటే అది అర్థం కాదు కామన్గా చూసే వాళ్ళకి.
తినే వాళ్ళకి, వాడుకునే వాళ్ళకి తెలుస్తుంది మేడం. ఒక్కొక్కరు 4 ప్లేట్స్ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుంటారు మేడం. అందుకే నాకు ఇప్పుడు బాగా running item.
సూపర్. అది one time Investment కదా.
Yes yes madam.
Okay.
ఇది అమ్మ నువ్వు అక్కడ బాండిళ్ళు ఉన్నాయి.
ఈ హండీలు, బాండీలు.
ఇడ్లీ పాత్ర కూడా పెట్టి తెప్పించాం మేడం.
ఓహో,
ఇది బిర్యానీ హండి
ఓ ఎంత పట్టిద్ది?
కాబట్టి
అర కేజీ పట్టిద్దా?
KG, 2 kg rice, 2 kg rice వస్తుంది మేడం.
ముప్పావు KG. అవునా? ఓ అమ్మ, వంటలో వీక్ నేను.
రైస్ వస్తుంది.
<laughs> 2 కేజీలు పట్టిద్దా దీంట్లో? Okay, nice. Idli పాత్ర కూడా ఉంది.
ఇడ్లీ పాత్ర బాగా హెవీ ఉంది మేడం, బరువు ఉంది మేడం. అయితే ఇది ప్రైస్ ఎక్కువే ఉంటుంది కొంచెం, అంటే బరువు ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
అన్నీ ఈవెన్ అన్నీ ఇత్తడి.
మీకు ఏ సైజు కావాలి, ఎన్ని ఇడ్లీ పట్టేది కావాలి అనేది చెప్తే తను.
ఇది మినిమం మేడం, ఇది ఉండాలి.
ఓకే.
అట్లాగా అలాగే చిన్న బౌల్స్ నుంచి ఇది ఒక సెట్ అన్నట్టు. మీరు కిచెన్లో మనకి క్వాలిటీ చూడండి మేడం, క్వాలిటీ వైజే మనం తెప్పిస్తాము.
ఎవరికైనా గృహప్రవేశం అలా అయినప్పుడు ఇది చూడండి, లోపల కూడా కడాయి కూడా పోపిచ్చారు.
మనకి కస్టమర్స్కి ఇప్పుడు ఎలాంటి యూజ్ ఉంటాయో అట్లాంటివి తెప్పిస్తున్నాం మేడం. అట్లాగా
ఇప్పుడు ఎవరికైనా గృహప్రవేశానికి అట్లా గిఫ్ట్ ఇచ్చినా బాగా వాడుకుంటారు.
అట్లా గిఫ్ట్ల కోసమనే నేను పెట్టాను మేడం మెయిన్ కూడా అది.
నైస్ అండి, బాగుంది. ఇంకా పెద్ద పెద్ద పాత్రలు, ప్రసాదం పాత్రలు ఇవన్నీ
కొన్ని కొన్ని లిమిట్గానే ఉంటాయి మేడం నా దగ్గర. ఎక్కువైతే పెద్ద షాపు అట్లా ఏ కావాలన్నా నేను తెప్పించేస్తాను.
తెప్పించిస్తారు.
ఈ బౌల్స్ చూడండి మేడం, ఎంత మంచి డిజైన్స్ వచ్చాయి.
అబ్బా,
ఇది రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కువ అడుగుతారు మేడం.
ఎంత పడిద్ది ఒక బౌల్ ఇది?
ఇది రిటర్న్ గిఫ్ట్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది మేడం, మామూలుగా అయితే 500 అలా ఉంటుంది.
ఒక్కో బౌల్.
అవును, 400, 500 అలా డిపెండ్స్.
నైస్ అండి. గ్లాసులు, చెంబులు, అబ్బా అన్నీ బాగుంటాయి. <laughs> Okay, nice.
ఇట్లాగా.
సో ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఇవేంటివిరా?
ఇవి మామూలు ఇవి బ్రాస్ మేడం, ప్లేట్స్ పూజలకి కోసం అట్లా వాడుకోవడానికి.
డెకార్ పూజల్లో వాడుకోవడానికి. ఆ డబ్బాలు ఏంట్రా?
ఇవి మసాలా పోపుల డబ్బా మేడం.
ఇవైతే జర్మన్ సిల్వరా అండి?
కాదు మేడం, బ్రాస్ అది.
ఇది కూడా బ్రాసేనా?
నక్సా కాశ్మీరీ వర్క్స్ అంటారు.
ఆహా, కొంచెం. ఆహా, ఓకే. ఓపెన్ చేస్తే మన కలర్.
అవునవును, మీకు ఆ పైన అవి ఉన్నాయి, అవి చూపించండి మేడం. మీ లోపల అక్కడ అవి ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇవి లైట్ వెయిట్ ఇవి ఉర్లీస్ మేడం అవి.
ఉర్లి. సో వీటిలో ఇట్లా లెగ్స్, ఎలిఫెంట్ లెగ్స్ ఉండేవి,
ఫ్రూట్ బౌల్స్, ఉర్లి చాలా లైట్ వెయిట్ వచ్చాయి చూడండి మేడం ఈసారి.
చిన్న సైజ్ ఉండేవి. సో నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అవ్వండి. చిన్న ఉర్లి విత్ 3 ఎలిఫెంట్ లెగ్స్, పైన కూడా ఎలిఫెంట్స్ వచ్చాయండి.
అలాగే
లక్ష్మి గారు, ఇది ఎంత పడవచ్చు అరౌండ్?
ఇది 1800 సంథింగ్ ఉంటుంది మేడం.
ఓకే. సో నిజానికి తను ఇప్పుడే సర్దుకున్నారండి, అన్నీ తనకు గుర్తులేదట. షాప్ ఓపెనింగ్ అప్పటికే అన్నీ గుర్తొస్తాయి.
ప్రైజెస్ మీరు చూసుకొని తీసుకోవచ్చు. వాళ్ళకి అందరు కస్టమర్స్ బాగా తెలుసు మేడం ఇప్పుడు ఎక్కడ ఏమి అని. మసాలా డబ్బా మేడం ఇది.
పోపుల డబ్బా, నైస్.
ఇది ఆల్రెడీ కస్టమర్ అడిగారు, సో వాళ్ళకి తగ్గి తెప్పిస్తూ అట్లాగే తెప్పిస్తూ ఉంటాను మేడం.
ఓకే
ఇది పైన ఇలా వస్తుంది మసాలా డబ్బాలు.
ఓకే ఓకే అండి, బాగుంది, నైస్. సో నెక్స్ట్ మూవింగ్ అంటూ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. జర్మన్ సిల్వర్లో పన్నీర్ బుడ్డీలు, ప్రసాదం బౌల్స్, పూజా బౌల్స్,
ఈ బౌల్ చూడండి మేడం, అది చాలా బాగుంది చూడండి. ఈ బౌల్ 2000 పడుతుంది మేడం.
పూజా బాస్కెట్ పువ్వుల కోసం.
అవును, పూజ ఈవెన్ ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే, ఉర్లీస్ లాంటివి.
ఉర్లి లాంటివి.
ఇంకా ఇవన్నీ చూడండి.
యాంటిక్లో 20% డిస్కౌంట్ ఇస్తున్నాను మేము షాప్ ఓపెనింగ్ సందర్భంగా.
ఓ
యాంటిక్లో 20% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను. బౌల్స్ ఇలా ఉన్నాయి.
ఓకే అండి, నైస్.
ఇంకా వీడియో కాల్ చేస్తే అన్నీ చూపిస్తాను. ప్లస్ నా వాట్సాప్ are status follow అవుతూ ఉంటే అన్నీ డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటాను మేడం.
తులసి కోట.
తులసి కోటలు.
ఓకే
ఇక్కడ దీపాలు ఉన్నాయి చూడండి మేడం.
ఓకే, దీపాల్లో అన్ని సైజెస్, ఇంకా పెద్ద దీపాలు.
ఇవన్నీ దీపాలు అన్ని సైజెస్.
ఈ దీపాలను ఏమంటారు లక్ష్మి గారు?
ఎలిఫెంట్ అవి యాంటిక్ మేడం ఇవన్నీ. ఇది మన బ్రాస్ పైన కోటింగ్స్ వస్తాయి మేడం ఇవి అట్లా.
యాంటిక్ మీద అయితే 20%. అవునా?
అందుకనే పూజకు వాడుకోవచ్చు.
ఆహా, బ్రాస్కి.
చాలామంది మెటల్ ఏంటో తెలియక ఉంటారు.
ఆహా, సో వెండిలా కనిపించు.
అది అందుకే వెయిట్ కూడా అనిపిస్తాయి కొంచెం అట్లాగా.
సో ఇక్కడ కూడా ఉన్నాయండి చిన్న చిన్న గంధం గిన్నెలు, ప్రసాదం గిన్నెలు, ఈ దీపాలు, ఇంక ఇవన్నీ జర్మన్ సిల్వర్లో ఉన్నాయి.
కాపరు బ్రాస్ వాటిపైన. ఈ ప్లేట్స్ అన్నీ తీసుకొచ్చి గట్టపోదాం.
ఓకే, సో ఇది హోమ్ డెకర్. దీంట్లో ఇది భలే వచ్చిందండి లక్ష్మి గారు, చిలక.
అవును మేడం, ఇవి ఎప్పుడు కొత్త ఐటమ్ ఎప్పటికి.
ఓకే,
ఇవి చాలా బాగున్నాయి, ఆర్డర్ చేసుకుని తొందర కావాలనుకున్న వాళ్ళు.
ఎంత పడిద్దండి ఒక్కోటి?
ఇవి పేరు అట్లా చేసి 150 మేడం ఈచ్.
ఈచ్ 150 పడిద్ది. ఓకే, డెకరేషన్ పర్పస్ బాగుంటుంది. ఓకే అండి. సో ఇటువైపు
ఇంకా ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి మేడం, కృష్ణుడు ఇట్లాగా గిఫ్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా అవే.
ఆల్రెడీ నాకు ఈ వెంకటేశ్వర స్వామి ఆర్డర్ ఇచ్చారు మేడం.
ఇదా అండి? ఓకే.
బ్రాస్కి నా దగ్గర బాగా వస్తారు మేడం. ఇప్పుడు ఆల్రెడీ కస్టమర్స్ నేను చాలా చేశాను కృష్ణుడు బ్రాస్ అయితే.
లక్ష్మి గారు లాస్ట్ టైం వినాయక స్వామి మా షాప్ ఓపెనింగ్కి తీసుకున్నాం, చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి.
అవునవును మేడం, ఎస్ మేడం, కరెక్ట్. నేను యాక్చువల్గా ఏంటంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టను ఏమి, ఓన్లీ ఆర్డర్స్ తీసుకొని అన్ని వెరైటీస్ పోస్ట్ చేస్తాను.
కానీ ఆ రోజు మీరు నాకు 2 ఫోటోలు ఇచ్చారు, నాకు ఒకటి నచ్చేసింది. నేను రాలేదు, మా పిల్లాన్ని పంపించాను కదా, చాలా బాగుంది.
అవునవును అవునవును మేడం, కరెక్ట్.
ఎన్ని కాంప్లిమెంట్స్ వస్తాయి దానికి.
అవునవును అవునా మేడం. నాకు యూఎస్ఏ నుంచి కూడా చాలా మంది ఎంత హ్యాపీ మేడం, చాలా బాగుంది బ్రాస్, చాలా బాగుంది అనేసి.
అంటే రోజు మనం పూజ చేసుకునే విగ్రహం కదా.
అవునవును, చూడంగానే నేనే గుర్తుకొస్తాను అంటారు మేడం.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫేసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి, బుద్ధుడు.
అంటే బయట ఏంటంటే మనకి ఇన్స్టాలో ఒకటి చూపిస్తారు, ఇంటికి ఒకటి వస్తుంది మేడం. కానీ నేను రెస్పాన్సిబుల్ ఉంటాను మేడం. నేను ఇది క్వాలిటీ అంటే అదే పంపిస్తాను.
అవునండి.
ఒకవేళ రాలేదు అంటే నేనే రిటర్న్ చేస్తాను వాళ్ళకి.
అమౌంట్ యా
లేదు, నా దగ్గరికి వచ్చాక ఐటెం కరెక్ట్ లేదు అంటే నేను రిటర్న్ చేసేస్తాను, వాళ్ళ కస్టమర్కి పోనివ్వను అది.
మీరే ఇచ్చేస్తారు. Got it, సూపర్. ఇటువైపున కూడా బ్రాస్ ఐటమ్స్లో చిన్న చిన్నవండి, చిన్న చిన్న దీపాలు.
చిన్న చిన్న పూజకి సంబంధించినటువన్నీ వస్తాయి మేడం.
మీరు ఇక్కడ చూసిన ఏదైనా ఐటమ్ మీకు కావాలి అనుకుంటే ఒక చిన్న స్క్రీన్ షాట్ ఇవ్వండి, లక్ష్మి గారు మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారండి. సో అంటే షాప్ మూవ్ చేశారు కాబట్టి ఇప్పుడు అన్నీ కొత్త సరుకు తెప్పించారు, చాలా సరుకు ఉంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. డెఫినెట్గా బెస్ట్ ప్లేస్ మీకు.
తులసి కోట్లు కూడా చాలా బాగున్నాయి మేడం. తులసి కోట్లు కలశాలు
ఓకే. సో ఇవి జర్మన్ సిల్వర్ ఉన్నాయి, మనకి బ్రాస్ కూడా ఉన్నాయి.
జర్మన్ సిల్వర్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ బ్రాస్ కాపర్ అన్నిట్లో పెట్టున్నాను మేడం. ఇవి కలశాల వరకు.
ఓకే,
ఇవి పైన ఇవి
పెద్ద పెద్దవి కొంచెం.
పెద్ద పెద్ద. ఇప్పుడు తులసి కోట్లు బాగా అడుగుతారు మేడం, కోసమే చెప్తాను.
చిన్న పాట్ని దీంట్లో పెట్టేసుకుంటున్నారు ఇంకా. బాగా ట్రెండింగ్ ఉందండి.
అవునవును మేడం, బాగా తీసుకుంటున్నారు మేడం.
ఓకే.
లాస్ట్ టైం తెప్పించాను మేడం, అన్నీ అయిపోయాయి, మళ్ళీ తెప్పించా ఇప్పుడు.
ఓ సూపర్.
ఇంకా ఇవన్నీ చెంబులు వస్తే ఇప్పుడు పూజలు వస్తున్నాయి కదా మేడం.
అవును.
ఇవి మామిడాకులు
ఓ ఇట్లా పెట్టుకోవచ్చు.
ప్లెయిన్వి ఉన్నాయి, కాపర్ ఉంది, బ్రాస్ ఉన్నాయి. బ్రాస్ కూడా ఇప్పుడు బాగా అడుగుతున్నారు మేడం.
ఇది ఎంత బరువు ఉంటుంది కదా. పర్లేదు, అంత
ఈ మధ్య బాగా నేను పెట్టడమే మేడం, బుక్ చేసేసుకుంటున్నారు ఇవి.
నైస్ అండి.
కానీ నేను అన్ని సెలెక్టెడ్ పీస్ తీసుకొస్తాను, అయిపోతూ ఉంటాయి, మళ్ళీ తెప్పించుకుంటూ ఉంటారు, అట్లా ఉంటుంది మేడం.
సూపర్ అండి. ఇలాంటివైతే ఎక్కువ యూస్కి కూడా పంపిస్తూ ఉంటారండి. మనకి ఎలా కావాలంటే అలా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు బ్యాక్ డ్రాప్లో.
ఎస్ మేడం, పూజలకు అన్నిటికీ పనికి వస్తుంది.
యా. సో ఇంకా ఇవి ముగ్గులు ఉంటాయి కదా అండి, రంగోలీ డిజైన్స్, పూజల్లో పెట్టేవి, ప్రసాదాలు పెట్టేవి, అండ్ బ్యాక్ డ్రాప్లో వేసుకునే డెకరేషన్ ఐటమ్స్.
ఇవి పెద్ద పెద్దవి కూడా మన దగ్గర, ఇవి పెద్ద అంటే పెద్ద సైజు మేడం, ఇవి అటు నుంచి ఉన్నాయి.
మేము కూడా షాప్ ఓపెనింగ్కి ఇక్కడి నుంచే కొనుక్కున్నానండి తన దగ్గర.
ఇవన్నీ పెద్ద సైజ్ అటు ఇటు ఉన్నాయి మేడం.
ఓకే.
పెద్ద బ్యాక్ డ్రాప్స్. ఇంకా లోపల కూడా చాలా స్టాక్ ఉంది, అంత పెట్టలేదు, కొంచెం వరకు పెట్టాము. ఇంక ఇలా ఇవి న్యాచురల్, ఇది ఫైబర్ మేడం, ఇది ప్లాస్టిక్ కాదు ఇది.
అవును, క్లాత్ లాగా అలా ఉంటుంది, కానీ బాగా న్యాచురల్ లుక్ ఉంటుందండి.
ఎస్ మేడం, అవును.
ఫొటోస్లో దాంట్లో మనకి బాగా కనిపించిద్ది.
ఇవి బనానాస్ అని అన్నీ ఉన్నాయి.
సో ఈ బనానాస్ కానీ ఈ ఫ్లోరల్ గార్లాండ్స్, వడ్లు.
మేడం ఇది మనం ఈసారి ఇవి కూడా తెప్పించాము. వడ్లు మాల మేడం. ఇది కస్టమర్ తను తెప్పించుకున్నారు మేడం.
ఓకే,
అంటే తను న్యాచురల్గా ఉండాలి అనేసి ఇటు సైడ్ మ్యాట్స్ ఇలాగ అమ్మవారి డెకరేషన్కి స్పెషల్గా ఫోటో చూపించి ఆర్డర్ చేయించుకున్నారు ఆవిడ.
నైస్ అండి. ఎంత పడిద్ది ఇది?
ఇది 600 సంథింగ్ ఉంటుంది మేడం.
ఓకే అండి. సో ఆన్లైన్ కంటే చాలా తక్కువ రేటే,
ఇది కానీ తక్కువ ఉండొచ్చు, చూడాలి మేడం, ఇంకా రేట్లు
రేటు చూడాలి. ఓకే అండి. సో ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. శ్రావణ మాసం పూజలకి మీకు బ్రాస్, జర్మన్ సిల్వర్, కొన్ని కాపర్ ఐటమ్స్, విగ్రహాలు అన్నీ అయితే బెస్ట్ ప్రైస్కి వస్తాయండి డెఫినెట్గా.
పట్టుకోమ్మా.
ఇదిగోండి ఇలాంటి ఆకులు ఇవన్నీ తను ఏంటంటే చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎక్కడో ఆలోచిస్తున్నావు.
ప్లస్ ఇట్లా బల్క్గా స్టాక్ ఏమి ఎక్కువ మెయింటైన్ చేయదు. ఇప్పుడు ఇక్కడ చూసినంత ఎప్పుడు అయితే ఉంటుందండి. కాబట్టి మీకు ప్రైస్ కూడా రీజనబుల్గానే ఇస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. నిజాంపేట, ప్రగతి నగర్ ఈ ఏరియాస్ వాళ్ళు ఎక్కడెక్కడో బేగం బజారు అదంతా వెళ్ళి స్ట్రగుల్ అవ్వక్కర్లేదండి. విజిట్ అవ్వండి, మీకు బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ లక్ష్మి గారు ప్రొవైడ్ చేస్తారు. లక్ష్మి గారు ఏమైనా ఇంకా చెప్తారా?
ఇంకా ఉన్నాయి మేడం చిట్టి గాజులు 180 ఇప్పుడు.
చిట్టి గాజులా? ఓకే ఓకే అండి.
అమ్మవార్ల కోసం చిట్టి గాజులు ఉన్నాయి.
సో ఇలా అమ్మవారి పూజలకు సంబంధించి అన్నీ దొరుకుతాయి A to Z. ఇంకా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.